ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు శుభనామములో నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ప్రభునామములో తెలియజేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, అందరూ క్షేమంగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉన్నారు కదండి. చాలా సంతోషం. ఈరోజు మనం రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందామండి. యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు జీవము కలిగిన దేవుని మాటలు ఏమని వినపడుతున్నవి? మన ప్రభువు కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడు. ప్రభువు ఐశ్వర్యము ఏమిటి అంటే, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికితే నీకిచ్చే ఐశ్వర్యము రక్షణనే ఐశ్వర్యమండి. ఈ ఐశ్వర్యమే నిజమైన ఐశ్వర్యము. అలాగని భూమి మీద ధనము ఉండకూడదని బైబిల్లో ఎక్కడనూ లేదు. తన బిడ్డలు మంచిగా ఉండాలని, తృప్తిగా ఉండాలని, వారికి కావలసినవన్నీ ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అట్లయితే ఎవరు ఆ బిడ్డలంటే రక్షణ పొందుకున్న వారు మాత్రమే. అందుకనే రోమా పత్రికలో ఈ 10వ అధ్యాయంలో 8, 9, 10 వచనాల్లో ఇలా రాయబడింది. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభువని నీ నోటుతో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. రక్షణ ఐశ్వర్యము. ఆయన బహుగా అందరినీ రక్షించువాడు. కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడు. యూదుడికని అయినను గ్రీకు దేశస్థుడికైనను భేదము లేదు. ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత జాతి భేదము లేదు. కులస్తులుగా ఇంకా చాలామంది ఎవరు ప్రభు బిడ్డలే మాత్రమే గాని కులము నుండి, పాపము నుండి, లోకము నుండి విడుదల పొంది ఉన్నారని అర్థం. కాబట్టి ఆయన అందరికీ తన ఐశ్వర్యాన్ని కనపరిచి తన కృపలో ఉంచుకుంటున్న దేవుడు. రోమా 3:22లో అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమునైదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది. అంటే నీతి అనే ఐశ్వర్యము, రక్షణ అనే ఐశ్వర్యము, నీతి అనే ఐశ్వర్యము ఆయన ఇచ్చిన దేవుడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును, ఆయన ఐశ్వర్యము ప్రతి అవసరమును తీరుస్తుంది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను నీవు నేను ఆయనను ఆశ్రయించాము కాబట్టి ఏ మేలు కొదువు లేకుండా, ఆకలి లేకుండా సమృద్ధినిచ్చే దేవుడు. కాబట్టి ప్రతి అవసరమును ఆయన క్రీస్తేసు మహిమలో తీర్చుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నీ కొరకు కల్వరిలో ప్రాణం పెట్టిన యేసు ప్రభువుని నమ్ముతున్నావా? యేసు మృతి పొంది తిరిగి లేచినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. అలా ఐశ్వర్యాన్ని పొందుకుంటావు. ఇప్పుడే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. ఈ రోజునే ప్రభునందు విశ్వాసం ఉంచుము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు కృప చూపించుటకు నీవు ఐశ్వర్యవంతుడు అని వాక్యం విన్నాము నాయన. నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ఈరోజు ఎవరైతే విని కుటుంబ అవసరతలతో ఇబ్బందుల్లో ఉన్నారో వారికి ఆ ఇబ్బందులను తీర్చి రక్షణ, నీతియు ప్రతి అవసరము తీర్చే ఐశ్వర్యాలు వీరికి అనుగ్రహించండి. వీరి కుటుంబాలను నిండారుగా కాపాడండి. మా రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు సువార్త పని జరుగుతుంది. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.